హాయ్ మామ్, ఏం చేస్తున్నావు? నా ఫేవరెట్ డిష్ అన్నమాట. పొటాటో ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదమ్మా. చాలా సింపుల్ రెసిపీ అనమాట. సో అందుకే నేను చూపిద్దామని మీకు అనుకున్నా.
ఇది ఫస్ట్ మా అమ్మ చేస్తాను అది నాకు చిన్నప్పుడు ఉంటారులే, అంటే టెన్త్లో నైన్త్లో అట్లా తినేదాన్ని కాదు. పప్పు అవన్నీ నాకు ఇష్టం ఉండదు. అయితే బహు ఇష్టం.
ammamma ఎట్లయితే అమ్మకు అలవాటు చేసిందో అట్లా నాకు ఐషుకి అమ్మ అలవాటు చేసింది అనమాట.
ఐదు సేమ్ ఆ గిఫ్టింగ్ కూడా అలవాటు చేశాను.
మంచిగా ఫస్ట్ వేడివేడిగా హాట్ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాసేపు దీన్ని మనం మంచిగా కాగనిద్దాం.
తెల్లగడ్డలు వేసేసిన
తెల్లగడ్డలు వేసింది. తెల్లగడ్డలే అంటారా వెల్లుల్లిపాయలు అంటారు?
వెల్లుల్లిపాయ,
రాయలసీమ అయితే తెల్లగడ్డ, ఇట్లయితే వెల్లుల్లి.
దాంట్లో కరివేపాకు.
కొద్దిగా కరివేపాకు. స్మెల్
బాగుందా? క్రిస్పీగా ఉన్నాయి. అయిపోయింది.
అయిపోయిందా? ఇప్పుడు అన్న అమ్మ ట్రాన్స్ఫర్ చేస్తుంది అనమాట.
ఉప్పు, కారం.
ధనియా పౌడర్. తడా.